హాయ్ అండి. చాలామందికి క్యాబేజీ తినడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. పిల్లలైతే దీనిని దగ్గరకు కూడాను రానివ్వరు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ని మీరు కూడాను ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడాను అడిగి మరీ తినేస్తారు. మా ఇంట్లో పాప అస్సలు క్యాబేజీ తినేది కాదండి. ఇప్పుడు ఇలా చేసి పెట్టడం వల్ల తను అడిగి మరీ తినేస్తుంది. పిల్లలకి ఎప్పుడైనా సరే అన్ని రకాల కూరగాయలు తినడం మనం తప్పకుండా అలవాటు చేయాలన్నమాట. క్యాబేజీని ఎప్పుడైనా సరే మనం కట్ చేసుకునేటప్పుడే వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి అండి. లావుగా కట్ చేసుకున్నామంటే దాన్ని మనం తినలేమన్నమాట. అందువల్ల కాస్త సన్నగా కట్ చేసుకోండి. నెక్స్ట్ దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసేసుకొని కాస్త పసుపు అలానే రాళ్ళ ఉప్పు వేసుకొని అందరూ ఉడికించుకుంటారు. దీంతో పాటు నాలుగైదు లవంగాలు, దాల్చిన చెక్క వేసి మనము కాస్త మెత్తగా ఉడికించుకున్నాము అంటే ఈ మసాలా ఫ్లేవర్ పట్టి ఆ పసరవాసన పోయి క్యాబేజీ మంచి ఫ్లేవర్తో మనం తినేటప్పుడు కూడాను కర్రీ మంచి రుచిగా వస్తుంది. ఈసారి మీకు నచ్చితే ఇలా ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.